హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పెసరపప్పు చెక్కలు ఈ విధంగా చేస్తే చాలా బాగుంటాయండి. క్రిస్పీగా, టేస్టీగా, ఈజీగా చేయొచ్చు. కావాల్సినవి ఏ విధంగా చేయాలో చూద్దాం. ఒక బౌల్ నిండా పెసరపప్పు తీసుకున్నానండి. అది శుభ్రంగా కడిగి వాటర్ పోసి ఒక హాఫ్ అన్ అవర్ కానీ గంట కానీ పక్కన పెట్టుకోవాలి. నానుతుందండి, నానాలి, బాగుంటుంది. అందు పచ్చిమిరపకాయలు, వెల్లిపాయలు, అల్లం, జీలకర్ర, కొంచెం ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఈ పేస్ట్ వేసి చేస్తే చాలా బాగుంటాయి, కొంచెం స్పైసీగా బాగుంటాయి. పప్పు నానిందండి. ఈ వాటర్ అంతా తీసేయాలి, కడగాలి. మళ్ళీ ఇంకొకసారి వాటర్ పెట్టి కడిగి వాటర్ అంతా వంచేసి రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇదే బౌల్ తోటి పెసరపప్పు తీసుకున్నానండి. ఒక బౌలు, రెండు బౌళ్ళు బియ్య పిండి తీసుకున్నాను. పొడి బియ్య పిండి అండి. ఆయిల్ ఈ ఆయిల్ వేడి చేసుకోవాలండి. పిండిలో వేసి కలుపుకోవాలి. గుల్లగా వస్తాయి, బాగుంటాయి చెక్కలు. బియ్య పిండి రెండు గిన్నెలు తీసుకున్నానండి. పెసరపప్పు ఒక గిన్నె తీసుకున్నాను. ఇప్పుడు పేస్ట్ పెట్టాం కదా, అది కూడా వేసి మొత్తం మెత్తగా మంచిగా కలుపుకోవాలి. పేస్ట్లో వేసాం కదండి పచ్చిమిరపకాయలు, అవి మిక్సీ పట్టేటప్పుడు ఉప్పు వేసాం కదా, అది సరిపోతుందో సరిపోలేదో చూసుకొని ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు సరిపోకపోతే టేస్ట్ బాగుండదు. సరిపోలేదండి, కొంచెం వేసాను నేను. ఇదంతా బాగా కలిపాక కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలపాలి. మొత్తం ఒకసారి వాటర్ పోసి కలపకూడదండి. ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలిపితేనే మంచి గుల్లగా బాగా వస్తాయి చెక్కలు. మనం పిండి కలిపేదాన్ని బట్టే అవి చెక్కలు మెత్తగా వస్తాయి. గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టి అందులో డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకోవాలండి. ఈ విధంగా చిన్న చిన్న ఉండల్లాగా చేసి ఫ్లాట్గా ఉన్న గిన్నె కానీ ఏదైనా తీసుకొని ఇలా ప్రెస్ చేస్తే గారెల్లాగా వస్తాయి. నేను ఆయిల్ కవర్ ఉంటే కవర్లో పెట్టి చేస్తున్నానండి. ఈ విధంగా చేసి వేయటం, బాగా ఆయిల్ హీట్ ఎక్కాక వేయాలి.
గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతాయి. ఇదే విధంగా పిండంతా రెడీ చేసుకోవాలి. ఈ విధంగా చెక్కల్లాగా పది పదిహేను రోజుల వరకు ఉంటాయండి చెక్కు చెదరవు. అదే టేస్ట్ తోటి ఉంటాయి, చాలా బాగుంటాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. పప్పు చెక్కలు రెడీ అయ్యాయండి.